అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, రైతు నేస్తం వీక్షకులకు తిరిగి స్వాగతం. నేను హనుమంత్. మనం లాస్ట్ ఎపిసోడ్లో కృష్ణా జిల్లా గుడివాడలో నివాసం ఉంటున్న జ్యోతి గారి మిద్దె తోటని గురించి తెలుసుకోవడం జరిగింది. అలానే ఈ ఎపిసోడ్లో ఇప్పుడు మనం వారిని కలిసి వారి పెరటి తోటలో ఏ ఏ మొక్కలు ఉన్నాయి, అలానే వాటిని ఏ విధంగా సాగు చేస్తున్నారు, వాటిని ఏ విధంగా పెంచుతున్నారు అనేది వారి మాటల ద్వారా తెలుసుకుందాం. నమస్తే జ్యోతి గారు.
నమస్తే బాబు.
ఈ పెరటి తోట స్టార్ట్ చేసి అంటే ఎన్ని ఇయర్స్ అయింది?
ముప్పై సంవత్సరాలు అవుతుంది.
టోటల్ అంటే మీ ప్లేస్ ఎంత అండి?
నాలుగు వందల ఇరవై గజాలు.
ఈ నాలుగు వందల ఇరవై గజాల్లో అంటే ఆ ఇంటికంటే కూడా ఈ మొక్కల కోసం ఎక్కువ ప్లేస్ కేటాయించినట్టు కనిపిస్తుంది.
అవును,
అంటే ఎందుకు అంత ఇంట్రెస్ట్ అంటే మీకు?
మొక్కలు పెంచుకోవాలనే ఇంట్రెస్ట్, దానికోసమే ఇల్లు తక్కువ, గార్డెన్కి ఎక్కువ. అంటే అసలు చుట్టూ గార్డెన్ ఉండి మధ్యలో మా ఇల్లు ఉండాలనే ఆశ అది.
అదే అంటే ఈ పెరటి తోటలో అంటే మీరు మొదలు పెట్టినప్పుడు అంటే ఫస్ట్ అంటే ఎటువంటి మొక్కలతో స్టార్ట్ చేశారు?
ఫస్ట్ కొబ్బరి చెట్లు పెట్టాం. కొబ్బరి చెట్ల నుండి నెమ్మది నెమ్మదిగా మందారాలు, మిగిలిన మొక్కలన్నీ అప్పట్లో ఇన్ని ఉండేవి కాదు కదా. మళ్ళీ జాజి ఇలాంటి ఇవి ఇవే ఉండేవి.
ఎక్కువ ఫ్లవర్స్తో ఉన్నాయి ఫస్ట్.
ఇప్పుడు మందారాలంటే నా దగ్గర ఫార్టీ కలర్స్ ఉన్నాయి, ఫార్టీ వెరైటీస్.
ఎటువంటివి ఉన్నాయి మందారాల్లో?
ఒంట్రెక్క మందారాలు, ముద్దు మందారాలు, అంటే కలర్స్ ఫార్టీ ఉన్నాయి.
ఇంకా ఫ్లవర్స్లో అంటే ఎటువంటి వెరైటీస్ ఉన్నాయి ప్రజెంట్?
ఇదిగో అడినియమ్స్ ఉన్నాయి. అడినియమ్స్ దాదాపు ఒక పదిహేను రంగులు ఉన్నాయి. అంటే వాటిల్లో ముద్ద ఒంట్రెక్కలు కూడా ఉన్నాయి. తర్వాత గులాబీలు ఉన్నాయి. తర్వాత మల్లిలో నాలుగు రకాలు ఉన్నాయి. తర్వాత నూరు వరహాలలో నాలుగైదు రకాలు ఉన్నాయి. తర్వాత ఇదిగో చమేలి, ఇంకా రకరకాలు చాలా రకాలు, నాకు పేర్లు కూడా తెలియదు. ఇది రబ్బర్ వైన్ అంటారు, ఇదిగో గ్లాస్ వైన్ అంటారు, ఇది ఇంకా చాలా రకాలు ఉన్నాయి అన్నమాట.
ఓకే. అంటే ఇప్పుడు చాలా వెరైటీస్ ఉన్నాయి. అంటే ఇదంతా కూడా కలెక్షన్, అంటే ఇంత కలెక్షన్ అంటే ఎట్లా మీరు సేకరించారు?
నేను ఎక్కడికి వెళ్తే అక్కడ మొక్కలు తీసుకొస్తా. కడియం రెండు మూడు సార్లు వెళ్ళాను. తర్వాత బెంగళూరులో మా బాబు ఉన్నప్పుడు, మా బాబు అక్కడ ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళి తెచ్చేదాన్ని. తెనాలి మా అక్కోళ్ళు ఉంటారు, అక్కడికి వెళ్ళి తెస్తాను. గుంటూరు మా చెల్లి ఉంటుంది, అక్కడికి వెళ్ళి తెస్తాను.
అంటే ఏ ఊరు వెళ్ళినా సరే
ఎక్కడికి వెళ్ళినా నేను ఇంకా ఏం తెచ్చుకోను కానీ మొక్కలు తెచ్చుకుంటాను.
అక్కడి నుంచి ఏదో ఒక ఓకే. జ్యోతి గారు, అంటే డైలీ అంటే మీరు ఈ గార్డెన్లో ఏ విధంగా స్పెండ్ చేస్తుంటారు? అంటే ఎటువంటి యాక్టివిటీస్ మీరు ఈ గార్డెన్లో చేస్తుంటారు?
Daily six thirty to eight వరకు కూడా మొక్కలకు నీళ్లు పట్టడం సరిపోద్దండి. ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత మళ్ళీ నైన్కి అలా వచ్చి త్రీ అవర్స్ దాదాపుగా ఇక్కడే గడుపుతా. ఏంటంటే మొక్కలకు పాదులు తీసుకుంటాము, గడ్డి పీక్కుంటాము, లేకపోతే కటింగ్స్ చేసుకుంటాము, లేకపోతే ఎరువులు వేసుకుంటాము, ఇలాంటివన్నీ చేసుకుంటూ ఏమి లేకపోతే మొక్కలు కాసేపు అన్నా కూర్చొని వెళ్తుంటాను అనమాట. అది ఎక్కువగా ఇలా స్పెండ్ చేస్తా మొక్కలతో. ఏదో పని ఊరికే అయితే మాత్రం ఉండనులేండి. ఏదో ఏమీ లేకపోతే ఎండుటాకులు అలా ప్రతి మొక్కలో తీసుకుంటా వెళ్తా. అందుకే ఎక్కువ టైము మొక్కలతోనే స్పెండ్ చేస్తా.
అంటే మీకు కష్టంగా కానీ శ్రమగా భావించట్లేదు మీరు?
ఒక్కొక్కసారి కొంచెం బాగోలేనప్పుడు, అన ఆరోగ్యం బాగోలేనప్పుడు అనిపిస్తుంది, ఈ మొక్కలన్నీ నాకు బాగోకపోతే ఎవరు చేస్తారు, ఎట్లా ఈ మొక్కలు ఏమవుతాయి అని అనుకుంటా. నాకు నాకు బాగోకపోతే నేనన్నా ఏం తీసుకోకుండా ఉంటాను కానీ వాటికి మాత్రం ఏం తక్కువ చేయను. అది
అదే మీరు అంటే పొదజాతి కూరగాయలని అంటే ఇక్కడ సాగు చేస్తున్నా అన్నారు. దానికి అంటే పందిరి ఏర్పాటు చేశారు. అంటే ఏ విధంగా ఏర్పాటు చేశారు అది పందిరి అనేది?
ఈ పాదుజాతి మొక్కలకన్నిటికీ కూడా వెదురు కర్రలు, అరటి కొబ్బరి ఆకులు మట్టలు ఉంటాయి చూసారా, ఆ మట్టలు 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 కొబ్బరి మట్టలు వేస్ట్గా పడిపోతున్నాయి కదా మాకు, వాటితో చిపురు పుల్లలు తీసుకుంటాం.
ఓకే. వెదురు కర్రలును కొబ్బరి ఆకులు, ఈనలు ఇట్లాంటివి మట్టలు.
ఆ మట్టలేమో దీనికి అడ్డుకర్రలుగా వేసి కడతాం. ఆ ఈ పందిరి మూలాన ఖర్చు లేకోకుండా.
అంటే ఖర్చు లేకుండా అవుతుంది.
ఆ వెదురు కర్రలు కొనొచ్చు కదా అంటారేమో, వెదురు కర్రలు మా పిల్లల పెళ్ళిళ్ళకి పందిళ్ళకి తీసుకొస్తాం కదా, ఆ పంది ఆ కర్రలు ఆ వెదురు కర్రలు దీనికి ఉపయోగించుకున్నాం.
అవే.
అసలు అప్పుడంటే తాటేకలు తీసారనుకోండి, ఈ పందిరి ఎప్పుడు మాకు ఎండాకాలం కూడా పిల్లలు మా పిల్లలు మా మనవాళ్ళు మనవరాళ్ళు వచ్చి ఆడుకోవటానికి, కూరగాయ పాదులకి పాకటమే కాకుండా చక్కగా మా పిల్లలు ఆడుకోవటానికి చల్లగా నీడగా ఉంటది ఎండాకాలం కూడా, చాలా బాగుంటది.
ఓకే.
ఈ చిక్కుడు పాదు తీసేయాలి అది ఇది అని అంటారు కదండి, మేము తీయం. అంటే మాకు ఆచారాలు అంత పెద్ద పట్టింపులు ఏం లేవు. అది తీసి తీసినా తీయకపోయినా మనకు మంచి గాలి చల్లగా ఉంటుంది.
ఓకే.
అది ఈ పాదుల మూలాన ఇలా పాకించడం మూలాన మాకు ఈల్డ్ బాగా వస్తుంది, మంచి ఈల్డ్ వస్తుంది. పైన నిలువు పందిర్లు వేసాము, అవి ఏంటంటే గాలికి వస్తే అటు ఇటు పడిపోవటం కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇవైతే పర్మనెంట్ గా రెండు ఈ ఆ బిల్డింగ్ కూడా ఆనిచ్చి సపోర్ట్ ఉండటం మూలానే మంచిగా ఈల్డ్ వస్తుంది.
సపోర్ట్ చేసుకో.
అసలు చిక్కుడుకాయలు అయితే మేము కొయ్యలేనన్ని వస్తాయండి. ఆ అసలు మేము కోసి అందరికి పంచాలంటే పెద్ద బాధగా అనిపిస్తుంది అనమాట. అన్నీ మనం తినలేం కదా, అందుకని ఇప్పుడు దానిపైన బీరకాయలు మా చుట్టుపక్కల ముదిరిపోతాయి.
అవును అవును. అలా ఉంచేసినా కానీ ముదిరిపోతాయి.
ఎన్నని మనం విత్తనాలకు ఉంచమంటారు మా గ్రూపుల్లో వాళ్ళు, కానీ ఎన్నని ఉంచుతాము.
అదే.
నేను అక్కడికి లాస్ట్ మా మీట్కి వెళ్ళినప్పుడు ఆ గ్రూపుల్లో దాదాపు ఒక అర కేజీ అర కేజీ అందరికీ పంచాను. అలా పంచుతాను ఏంటి విత్తనాలు.
ఓకే.
ఇది మాది పుట్టు చిక్కుడు, కడుపు చిక్కుడు అంటారు చూసారా, ఆ చిక్కుడు చాలా బాగుంటది. ఆ తర్వాత దీనిలోనే బేరు ఉంది, కాకర ఉంది, ఆ పొట్లు ఉంది, ఆ తమ్మ తమ్మకాయలు కూడా ఉన్నాయి. ఐదు పాదులు ఉన్నాయి దీనిలో. అయినా సరే పందిరి చాలా స్ట్రాంగ్ గానే ఉంది, మంచిగా పనిచేస్తుంది, ఈల్డ్ బాగా వస్తుంది.
అదే.
అది
అంటే ఇక్కడ మెయింటెనెన్స్ ఎలా ఉంటుంది అంటే మీకు, అంటే వీటి గ్రోత్కి అంటే హెల్దీగా పెరగటానికి కానీ అంటే ఎటువంటి ఎరువుల్ని ఇవ్వాల్సి వస్తుంది?
మనం టెర్రస్ మీద ఎలా వాడామో ఇక్కడ కూడా కుండీలే కదా బాబు, ఇక్కడ అన్ని కుండీలు.
కొన్ని? అవును.
అంటే నేల ఉంది కొంచెం తక్కువ, నేలలో మనం వేసే ఎరువులు కొంచెం తక్కువగానే ఉంటది, ఆ
ఓకే. అదే డైరెక్ట్ సాయిల్ దగ్గర అయితే తక్కువ వేస్తున్నాయి.
తక్కువ. ఈ మిగతాయి కూడా టెర్రస్ మీద లాగానే ఇక్కడ కూడా ఉన్నట్టే దాదాపుగా, ఎందుకంటే అన్ని కుండీలే కాబట్టి కుండీల్లోనే ఉన్నాయి.
పూల మొక్కలన్నీ కూడా కుండీల్లో పెట్టారు.
ఫ్రూట్ ప్లాంట్స్ కొన్ని అయితే ఆ మరి నేల మీద ఉన్నాయి, కానీ చాలా మట్టుకు ఇక్కడ కూడా కుండీలోనే ఉన్నాయి. వాటన్నిటికీ కూడా మనం పైన చెప్పుకున్నట్లే ఎరువు ఎరువులు ఇస్తాను. అంటే వర్మీ కంపోస్టు, ఎండిన పేడ ఎరువు, మరి లిక్విడ్ ఫెర్టిలైజర్స్, అరటిపళ్ళు ద్రావణం, ఎగ్ ఎమర్షన్ ఆయిల్, ఇట్లా బియ్యం కడుగు నీళ్లు, ఇవన్నీ వీటికి కూడా కామనే.
సుమారుగా అంటే ఎన్ని రోజులకు ఒకసారి ఇవ్వాల్సి వస్తుంది?
సుమారు వారంకి ఒకసారి ఉల్లిపాయ తొక్కు నీళ్లు, తర్వాత ఎప్పుడన్నా ఒకసారి బీట్రూట్ ఇస్తాను. తర్వాత పూల మొక్కలకి, మందారాలకి, గులాబీలకి, చామంతులకి, వీటికి బ్రూ కాఫీ పౌడర్ నీళ్ళలో కలిపి అవి కూడా ఇస్తాను. అసలు మేము తాగటానికంటే మొక్కలకి ఎక్కువ బ్రూ కాఫీ ఇవి ప్యాకెట్స్. అలా
వాటిని ఎట్లా ఎట్లా ఉపయోగిస్తున్నారు అంటే
ప్యాకెట్స్ నీళ్ళలో ఒక దాదాపు ఒక మొక్కకి ఒక ప్యాకెట్ అన్నట్టు, అన్ని మొక్కలకి అన్ని దాదాపు మొత్తంగా
అంటే అంటే ఎందుకని ఇస్తున్నారు అంటే దానివల్ల బెనిఫిట్ ఏం గమనించారు?
ఫ్లవరింగ్ బాగుంటది అంటారు. అది అందుకని ఫ్లవరింగ్ బాగా వస్తుంది, తర్వాత కలర్ బాగా వస్తుంది అని అంటారు. అందుకని
మరి అంటే ఏమన్నా ఈ పురుగు తెగుళ్ళ నుంచి రక్షించుకోవడానికి ఏం ఎట్లా చేపడుతున్నారు?
ఆ పురుగు తెగుళ్ళు అంటే ఈ కింద మొక్కలకి తక్కువే.
అదే అదే అంటే అదే అదండి, ఇవన్నీ కూడా అంటే ఒకే రకమైన మొక్కలు ఒక చాట లేవు కాబట్టి
అందుకే నేను అన్ని ఒకే చోట పెట్టను. ఒకే ఆ ఒకే గులాబీలన్నీ ఒక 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 దగ్గర పెట్టను, మందారాలన్నీ ఒక దగ్గర పెట్టను, మల్లెలన్నీ ఒక చోట అట్లా పెట్టను.
మిక్స్డ్గా కనిపిస్తున్నాయి. అంటే మందార పక్కన అదే అదే
ఎందుకంటే ఒకదాని తెగులు అన్నిటికీ అంటుకుంటది అని చెప్పి. తొందరగా మందారాలకి మిల్లీ బగ్స్ అంటుకుంటది. నాకు దాదాపుగా మిల్లీ బగ్స్ ఒక్క మొక్కకు మాత్రం వచ్చింది, దాన్ని కట్ చేశాను. ఆ తర్వాత మిల్లీ బగ్స్ వస్తే మాత్రం వేప నూనె చల్లుతాను. మరీ కంట్రోల్ కాకపోతే ఆ చెప్పాను ఇందాకడ నేను, ఆ వేప నూనె, వేప ఆకులు, వేపాకులు మా ఎదురుగా చెట్టు ఉంది, వే మా నాకు కూడా ఉంది చిన్న చెట్టు. ఆ వేపాకు, పసుపు, వెల్లుల్లి, అల్లం, పచ్చిమిర్చి అన్ని మిక్సీ వేసేసి నీళ్ళల్లో వేసి బాగా కాగబెట్టి చల్లార్చి అవి చల్లుతా. ఏమీ లేకపోయినా అప్పుడప్పుడు ఈవినింగ్ టైంలో వేప నూనె స్ప్రే చేస్తా. వేప నూనెలో కొంచెం లిక్విడ్ విమ్ కానీ లేకపోతే సర్ఫ్ కానీ ఏదైనా వేసి జల్లుతా కాబట్టి నాకు తక్కువగానే ఉంటుంది పెస్ట్.
ముందు మీరు చెప్పారు స్టార్టింగ్లో ఫస్ట్ ఫస్ట్ కొబ్బరి చెట్లు నాటే అన్నారు, అంటే ఎన్ని పెట్టారు?
అవును అవును. కొబ్బరి చెట్లు ఆ మొత్తం మీద ఆరు పెట్టాం.
ఒకటా రెండా అట్లా ఎన్ని పెట్టారు?
ఆరు ఎలా పెట్టారు, మా నాన్నగారు వచ్చి పెట్టారు అనమాట.
మరి
ఎప్పుడు ఫార్టీ ఇయర్స్ అప్పుడు. ఆ ముందు గుంట తవ్వి దానిలో ఆకులు అలవలన్నీ, అప్పట్లో నాకంత గ్రహింపు లేదులేండి.
అదే అదే
ఆ ఆకులు అలవలన్నీ తీసుకొచ్చి దానిలో వేసి, అంటే తాటాకులు, ఆ చెత్త చెదారపు ఆకులు అన్నీ కూడా వేసి దానిలో కుళ్ళబెట్టి ఒక పది రోజులు అయిన తర్వాత అప్పుడు కొబ్బరి మొక్కలు తెచ్చి పెట్టారు.
ఓకే.
అయితే ఇప్పుడు ఉన్నది మాత్రం ప్రస్తుతం మూడే ఉన్నాయి. ఇప్పుడు మొక్కలు తీసేశారు. అంటే ఈ ఇంటికి అడ్డం వస్తున్నాయి అని, ప్రహరీలకు అడ్డం వస్తున్నాయి అంటే ముందుగా ప్రహరీ కట్టలేదు, తర్వాత తీసేశారు అనమాట.
అదే అంటే మూడు ఉంచుకున్నారు ప్రస్తుతానికి, మూడు
మూడు ఉన్నాయి, మూడు ఉన్నాయి. ఆ మూడు మాకు బాగా ఉపయోగపడతాయి మా పిల్లలకి, మాకు.
ఉపయోగపడుతున్నారు
ఆ ఇంకా మా మాకు ఎక్కువైపోతే మా మట్టలు మట్టలు చీపుర్లు చీపుర్లు కొబ్బరికాయలు ఎప్పుడంటే అప్పుడు కొబ్బరికాయలు.
మీకు. పందిరికి ఆ మట్టలే కొబ్బరి పందిరికి వస్తున్నాయి. ఉమ్.
తర్వాత ఎక్కువ మాకు ఎక్కువైనాయి అనుకోండి అమ్ముతుంది అమ్ముతుంది కాయ పదిహేను, పెద్ద కాయ అయితే పదిహేను, అంటే షాప్లో ఇంకా ఎక్కువ ఉంటాయి కదా, ఈ మన దగ్గర అయితే కొంచెం తక్కువగా వస్తాయి.
అవును. ఆహా. ఓకే. అవును.
చిన్న కాయ అయితే పది రూపాయలు అలా ఇచ్చేస్తుంది.
అవునండి.
తర్వాత ఇంకా ఎక్కువైనాయి అనుకోండి, అయితే ఆయిల్ మాత్రం చేయించలేదు నేను ఇంత మట్టుకు, ఎందుకంటే ఎవరు మా పిల్లలు ఆయిల్ వాడటల్లా అందుకని.
హుహు.
ఇప్పుడు నేనైతే అనుకుంటున్నాను చిన్న ఆయిల్ మిల్లులు మిషన్లు ఏదో వస్తున్నాయంట, Mini ఇంట్లో మినీ Type, అవి నేను కొనుక్కోవాలనుకుంటున్నా, త్వరలో కొనుక్కుంటాను.
Okay. Mini type. Okay.
కొబ్బరికాయలు ఆడిచి తర్వాత ఈ వేస్ట్ ఎండిపోయిన కొబ్బరికాయలు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ పగలకొట్టి కొబ్బరి తీసి మనం నీళ్ళల్లో నానబెట్టి మొక్కలకి వేస్తే చాలా బలం. ఈ కొబ్బరి కొబ్బరి నీళ్లు నానబెట్టినవి నేనేం చేస్తానంటే ఒక్కొక్కసారి నానబెట్టి మిక్సీ చేసి వడకట్టి నీళ్ళకు మొక్కలకు పోస్తా.
హుహు.
కొబ్బరి చెట్లు మనకి చాలా ఉపయోగం. అందరైతే మరి తీసేస్తున్నారు కానీ మేమైతే ఏమో తీయలేదు.
ఓకే.
అది
ఫ్రూట్స్ అంటే మీకు ఏం తీసుకోగలుగుతున్నారు? ఫ్రూట్స్ ఏం వస్తున్నాయి? అంటే ఇవి ఒక్కొక్కటి కొన్ని కొన్ని సీజన్స్ వారీగా వస్తుంటాయి.
సీత సీజన్లో వస్తాయి. అసలు జాంకాయలు జాంకాయలు అయితే ప్రతిరోజు తింటానే ఉన్నాం మేము. మేమే కాదు, స్కూల్ పిల్లలు వస్తారు, వాళ్ళందరూ గోడలు ఎక్కేసి కోసుకుంటా ఉంటారు, కాపలా కాయాలి మేము. జాంకాయలు బాగా తింటున్నాం. తర్వాత సీతాఫలాలు మూడు బుట్టలన్నా వచ్చినాయి. మేము మా పిల్లలకి, మా ఒక బాబుకు మాత్రం అందించగలం, పాప దూరంగా ఉంటుంది కదా పంపించలేం.
హ్మ్. హ్మ్.
బాబుకు మాత్రం బస్సుకి ఇచ్చి రెండు సార్లు పంపించాం. బస్సుకి రెండు వందలు తీసుకుంటాడు. ఫ్రూట్స్తో పాటు కొన్ని కూరగాయలు, కొబ్బరికాయలు ఇవన్నీ ఒక ప్యాక్ చేసి రెండు సార్లు పంపించాం.
అదే అదే.
మా చిన్న అబ్బాయి అంటే తనకి
అంటే వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు అంటే మీరు పంపించినప్పుడు? అంటే ఇంటి నుంచి
చాలా అసలు వెంటనే మా మా పిల్లలు మనవరాళ్ళు మా మనవరాళ్ళు ఫోన్ చేసి, అబ్బా నామ్మ ఎంత బాగున్నాయో, ఎంత స్వీట్గా ఉన్నాయో, అసలు ఈ రోజు బ్రేక్ఫాస్ట్ కూడా అదే తిన్నామని చెప్తారు. అంత హ్యాపీ, బాగా తింటారు.
అదే కదండి.
తర్వాత స్టార్ ఫ్రూట్, స్టార్ ఫ్రూట్ కూడా బాగా అసలు బాగా పెద్దదైపోయింది. మొన్న నేను ఇవన్నీ కూడా ప్రూనింగ్ చేయించాను, లేకపోతే ఇంకా బాగుండేది మీకు గార్డెను.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే బర్డ్ ఆఫ్ ప్యారడైజ్ ఉండేది ఇక్కడ, పెద్ద మంచి ఎల్లో ఫ్లవర్స్ వస్తాయి, అవి బొకేలు కూడా వాడతారు ఆ ఫ్లవర్స్.
హ్మ్. హ్మ్.
అది కాకుండా సీతమ్మ జడ అని రెడ్ సీతమ్మ జడ కుప్పులు అనుకుంటా, అది ఇంత పెద్ద బంచ్లాగా వస్తుంది, అవి కూడా ఫ్లవర్ బొకేస్లో వాడతారు. ఆ కాయలన్నీ తీసి మురబ్బా చేశాను, మురబ్బా చేసి మా పిల్లలకి పంపించాను. స్టార్ ఫ్రూట్ కొంచెం పచ్చిగా ఉన్నప్పుడు పుల్లగా ఉంటుంది, పులుపు తీపి.
అదే అదే.
దానిలో ఏంటంటే షుగరు షుగరు బాగా కంట్రోల్ చేస్తుంది అది. దాన్ని జ్యూస్ కూడా చేసుకోవచ్చు, తర్వాత పచ్చడి చేసుకోవచ్చు, స్టార్ ఫ్రూట్ నిలవ పచ్చడి కూడా చేసుకోవచ్చు. తర్వాత జ్యూస్ కొంచెం మన తులసాకులు వేసి ఆ స్టార్ ఫ్రూట్లో కొద్దిగా షుగరు లేకపోతే బెల్లం కానీ వేసి జ్యూస్ చేసుకుని తాగొచ్చు. అంటే షుగర్ ఉన్న వాళ్ళు తీపి తాగకూడదు అనుకున్న వాళ్ళకైతే బెటర్ అది.
అదే
షుగర్ ఉన్న వాళ్ళైతే ఆ ఫ్రూట్ అలాగే తినొచ్చు, కొంచెం పెప్పర్ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకుని తింటే చాలా మంచిది. స్టార్ ఫ్రూట్లు అసలు కొయ్యలేనన్ని అవి కూడా ఇప్పటికీ ఉన్నాయి, చాలా బాగా వచ్చినాయి. స్టార్ ఫ్రూట్, సీతాఫలం, జాంకాయలు బాగా తిన్నాం. మల్బరీ, తర్వాత మల్బరీను ఇది బార్బడస్ చెర్రీ ఈ సంవత్సరం బాగా తిన్న ఫ్రూట్స్ అవి.
అదే అలానే అంటే మీ బాల్కనీ ఏరియాలో కూడా కుండీల్లో మొక్కలు కనిపిస్తున్నాయి, స్టెప్స్ పైన కూడా కొన్ని మొక్కలు ఉన్నాయి. అంటే అక్కడ ఎటువంటి మొక్కలను పెంచుతున్నారు?
ఆక్సిజన్ ప్లాంట్స్ ఉన్నాయి బాబు అక్కడ. ఆక్సిజనే కాకుండా కలర్ఫుల్ పాయింట్సెటియా, ఇంకా ఫ్లవర్ ప్లాంట్స్ కొన్ని, ఆర్కిడ్స్ ఉన్నాయి, ఆర్కిడ్స్ ఉన్నాయి, మనీ ప్లాంట్ ఉన్నాయి. ఇలా ఆక్సిజన్ ప్లాంట్స్ అయితే కొన్ని ఉన్నాయి. Sun spider plants, croton plants ఇవన్నీ ఉన్నాయి బాల్కనీలో. మనీ ప్లాంట్ అయితే చూసారా, అక్కడ మెట్ల మీద నుండి పై నుండి కిందకి ఉన్నాయి.
అవును.
అది మా వాళ్ళందరికీ కూడా, చూసిన వాళ్ళందరికీ కూడా అక్కడ వచ్చి ఫోటోలు దిగుతారు చాలా మంది.
ఓకే ఓకే.
అసలు మా గార్డెన్ గ్రీన్ హోమ్ అంటారు అనమాట,
అవును, ఎక్కడ అంటే పచ్చదనంగా ఉందండి.
పచ్చగా ఉంటది, గ్రీన్ హోమ్ అంటారు.
అంటే
ఇక్కడ హోమియోపతి కాలేజ్ ఉంది మా పక్కనే. మా ఇంట్లో కూడా హోమియోపతి పాప రెంట్కుంటది. వాళ్ళందరూ కూడా పర్మిషన్ అడిగి వాళ్ళ బర్త్డేలు అవి ఇవి ఫొటోస్ దిగుతుంటారు వచ్చి.
ఓకే,
అంటే ఇక్కడ పార్టీ చేసుకోరు కానీ వాళ్ళు ఫ్రెండ్స్ వాళ్ళు వచ్చి ఫోటో గ్రూప్ ఫొటోస్ వాళ్ళు ఫిక్స్ అయ్యి బర్త్డే ఫొటోస్ తీసుకుంటూ ఉంటారు అనమాట.
ఏదైనా గ్రూప్ ఫొటోస్ దిగుతూ ఉంటారు.
గ్రీన్గా ఉంటుందని గ్రీన్ హోమ్ అంటారు. మాకు గూగుల్లో కూడా గ్రీన్ హోమ్ అని పెట్టాడు మా బాబు, దీని పేరు.
అలానే అంటే ఎవరన్నా అంటే కొత్తగా రావాలనుకునే వారికి లేదంటే మీ తోటి వారికి ఏదైనా మీరు అడ్వైజ్ ఇవ్వాలనుకుంటే ఏం చెప్తారు?
అడ్వైస్ ఇవ్వాలి అంటే నేనే నేను మా మాస్టారు ఎగ్జాంపుల్ అనమాట. మాకు ఇప్పటి వరకు కూడా షుగర్లు బీపీలు లేవు. మేము ఎక్కడికి వాకింగ్కి వెళ్ళాం, ఎక్కడికి మార్నింగ్ వెళ్ళిపోయి అక్కడ అన్ని కిలోమీటర్లు నడవటం లేదు. ఏంటంటే మొక్కల్లో పని, నీళ్లు అటు ఇటు తిరుగుతూ నీళ్లు పోయటం. ఆయన అయితే వీటన్నిటికీ చేయరు, కానీ నాకు పైన అయితే మొక్కలు నీళ్లు ఆ, తీసుకొచ్చి అందివ్వడం, అలాంటి పనులు చేస్తారు. ఇదే మాకు ఎక్సర్సైజ్ అన్నమాట. దీని మూలాన మంచి ఆరోగ్యం వస్తుంది ఈ మొక్కల మూలాన మనకి. కాబట్టి అదే కాకుండా చక్కగా కంటికి ఆహ్లాదకరంగా ఉంటది చూడటం. ఈ పచ్చదనం మూలాని మన కంటికి కూడా మంచిదే, ఆరోగ్యానికి మంచిదే, మన మనసుకి ప్రశాంతత, ఆనందం. అసలు నేను ఆ స్టెప్స్ దిగు దిగుతూ ఉంటే ఈ గ్రీనరీ అంతా చూసుకుంటా నేను అనుకుంటాను, ఈ చిన్ని ఈ చిన్ని గార్డెన్కే నేను ఎలా అనుకుంటాను, దేవుడైతే పైనుండి చూసి ఈ తన సృష్టిని చూసి ఏమనుకుంటాడు అనుకుంటా నేను. ఇంత చక్కగా ఈ నాలుగు మొక్కలకి ఎలా అనుకుంటున్నాము, ఇంత అందాన్ని దేవుడిచ్చాడు కదా అనుకుంటా. అలాగే మొక్కలు పెంచుకోవాల్సిన వాళ్ళు, కొత్తగా మొక్కలు పెట్టుకోవాలనుకున్న వాళ్ళు, మాకు ప్లేస్ లేదు, లేకపోతే మాకు ఇంత ఇంత ఇప్పుడు మా మా స్థలాన్ని చూసి అందరూ అనుకుంటారు ఇంత ప్లేస్ లేదు కదా అని. నాకంటే స్థలం ఉంది కాబట్టి ఇంత నింపేసుకున్నాను. కానీ స్థలం లేని వాళ్ళు కూడా బాల్కనీలు, కిటికీళ్ళు, అవి ఉంటాయి, రైలింగ్, స్టెప్స్కి ఎట్లాగైనా పెంచవచ్చు, పెంచాలి అనుకుంటే మాత్రం. అది అన్ని మొక్కలు పెట్టుకోలేకపోయినా మన కనీసం ఆక్సిజన్ ఇచ్చే ప్లాంట్స్ అన్నా పెట్టుకోవాలి. అటువంటి దాని వలన మంచి గాలి పీల్చుకుంటాం, ఆరోగ్యంగా ఉంటాం. కనీసం కొన్ని ఆకుకూరలు అవి కొంచెం ఎండ తగిలితే ఆకుకూరలు వేసుకోవచ్చు, చిన్న చిన్న మెంతి కూర అవి కిచెన్ గార్డెన్లో కూడా పెంచుకోవచ్చు, వచ్చేస్తాయి.
అవును, ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్లో మనకి వచ్చేస్తాయి.
కిచెన్ గార్డెన్లో పెట్టుకోవచ్చు ఆవకూర, మెంతి కూర. ఇప్పుడు చాలా రకాలు జొన్నలు, వేరుశనగలు ఇవన్నీ కూడా ఆకులు పండించుకొని ఆ పప్పులు అలా పెట్టుకుంటున్నారు. అది మంచి ఆరోగ్యం. ఏ ఆకుకూరైనా పండించుకోవచ్చు. కాబట్టి అందరూ మొక్కలు పెంచుకోవాలి. అదే నా అంటే నేను కొత్తగా పెంచుకునే వాళ్ళకి చెప్పే ముఖ్యమైన నా ఉద్దేశం చెప్తున్నాను.
ఓకే జ్యోతి గారు, అంటే ఇంతకుముందు మీరు చూపించిన మీ మిద్దె తోట కానీ ఇప్పుడు చూస్తున్న ఈ పెరటి తోట కానీ అంటే చాలా అద్భుతంగా మీరు ఈ ఏజ్లో కూడా ఇంత ఎఫర్ట్స్ పెట్టి ఈ విధంగా మెయింటైన్ చేస్తున్నారు. అంటే దాన్ని బట్టి అర్థమవుతుంది మీరు మీకున్న ఇంట్రెస్ట్ అంటే ఈ మొక్కల పైన కానీ ఈ గార్డెన్ పైన ఎంత ఉందనేది. అలానే మీ మిద్దె తోట అలానే ఈ పెరటి తోట విశేషాలు మాతో కూడా పంచుకున్నందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
ధన్యవాదాలు బాబు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.